రెడ్డి వచ్చాడు, కేసీఆర్ వచ్చాడు టీవీ నైన్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ కేసీఆర్ వచ్చాడా, తర్వాత రేవంత్ రెడ్డి మాట్లాడా, ఆ తర్వాత అతని కిషన్ రెడ్డిని పిలిచారా, మొత్తం అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు.
హ్మ్. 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 అవును.
అక్కడ మీడియాని ఇంకా బ్యాలెన్స్డ్గా చూస్తున్నారు.
హ్మ్.
ఏదో పార్టీ పేరు చెప్పుకునేటటువంటి ఛానల్ అంటే లైక్ టీ news, దాన్ని ఒక్కదాన్ని అట్లా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాటికి ఈ లాయల్టీ లేవు, లైక్ నెత్తినేసుకోవడం లేదు మిగతా ఛానల్స్కి వచ్చేటప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణ విషయంలో, ఆంధ్ర విషయంలో నెత్తికేసేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్నాలుగు ఇట్నాలుగు, ఇప్పుడు అదే కొనసాగుతోంది తప్పించి ఇందులో మార్పు ఏమీ లేదు.
హ్మ్. తెలుగుదేశం పార్టీ నాయకులు లేదంటే వైసీపీ కార్యకర్తల మధ్య జరుగుతున్న దాడులు అంటే చివరికి నిన్న మంగళగిరిలో చూస్తే లోకేష్ ఫోటో పెట్టి ఆయన కొట్టి కాళ్ళు పట్టుకో సారీ చెప్పు అని చెప్పించడం ఎక్కడికి వెళ్తుంది? ఇవి ఇంకా ఆగేలాగైతే ఏం కనిపించట్లేదు.
అంటే దీంట్లో రెండు రకాలు ఉందండి. నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, వీళ్ళు దాడులు చేస్తున్న మాట వాస్తవం, అది తప్పే, దాడి ఎవడు చేసినా తప్పే, తప్పు చేసినటువంటి వాడిని చట్టపరంగా శిక్షించమనే కోరుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వీళ్ళు ఆ గొడవ చేస్తున్నాడు అంటే మిగతా అది విగ్రహాలు అవన్నీ తప్పే, విగ్రహాలు శిలాఫలకాలు ధ్వంసం, ఏదో రాజ్యాలు మారినప్పుడు కనుక రాజులు మారితే పక్క రాజ్యపు వాళ్ళకి సంబంధించి అందరినీ చంపేసిను, లేకపోతే ఆస్తులు లాగేసుకునేను, ఆడవాళ్ళని ఎత్తుకుపోయిను, స్వాధీనం చేసుకున్న రచ్చ చేసేటటువంటి తరహా రాజకీయం కరెక్ట్ కాదు.
హ్మ్. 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 హ్మ్.
అదో బీహార్ రాజకీయం అంటాం, లేకపోతే కనుక ఉత్తరప్రదేశ్లో ఒకనాటి రాజకీయం అంటాం, అది కరెక్టే కాదు.
హ్మ్. హ్మ్.
కానీ